Om Namo Venkatesaya. Welcome back to our channel. Title చూసేవారు కదండి, స్వామివారు సగం ప్రసాదం స్వీకరించి మిగతా సగం మనకి ఇస్తారు. ఇది ఏకైక క్షేత్రం, మీ అందరికీ ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది. మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం గురించి ఈరోజు తెలుసుకుందాము. అలాగే నిన్న మేమైతే మంగళగిరి వెళ్ళటం జరిగింది. కానీ అంటే స్వామివారి దర్శనం కోసం కాదులేండి, నేను హాస్పిటల్ పని మీద వెళ్తే అక్కడ హాస్పిటల్లో లేట్ అవుతుందని చెప్పి నేను ముందుగా స్వామివారి ఆలయానికి వెళ్ళి ఆ తర్వాత నా హాస్పిటల్ పనులన్నీ చూసుకుని మేమైతే తిరిగి వచ్చాము. అయితే ఫస్ట్ మీకు చూపిస్తుంది కొండ మెట్ల మార్గం చూపిస్తున్నాను. కొండ మీదకి వెళ్ళే మెట్ల మార్గం అండి ఇవన్నీ కూడా. అక్కడ గోపురం కనపడుతుంది చూడండి, అక్కడ ఈ విధంగా మెట్ల మార్గం నుండి మేమైతే కొండ మీదకి వెళ్తాం జరిగింది.
నుండి
అక్కడ స్వామివారి దర్శనం చేసుకుని ఆ తర్వాత ఫస్ట్ అయితే కొండ మీదకి వెళ్ళిపోయామండి. మామూలుగా అయితే కింద దర్శనం చేసుకుని పైకి వెళ్తూ ఉంటారు చాలామంది, కానీ మేము మాత్రం ముందుగా అయితే పైకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని పానకాలు అవన్నీ కూడా నివేదించుకుని ఆ తర్వాత కింద దిగువ ఉన్న ఆలయానికి అయితే వెళ్ళాము. వెళ్తుండగా ఇక్కడ హరే కృష్ణ మూమెంట్ వాళ్ళు చక్కగా గోసేవ చేస్తున్నారండి. గోవుల్ని పెంచుతూ ఇంతవరకు లేదండి. ఇప్పుడు పానకాలు కానీ ఇవన్నీ కూడా మనకి ఇస్కాన్ వారికి అయితే వచ్చింది. ఆ తర్వాత నుండి ఇస్కాన్ వాళ్ళు గోసేవ కానీ అలానే స్వామివారి యొక్క పానకాన్ని కూడా వాళ్ళే తయారు చేయటం అనేది మొదలుపెట్టారండి. వాళ్ళు ట్రస్ట్గా తీసుకుని వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే ఆవులకి గరుకు స్తంభాలు కూడా పెట్టారండి. గరుకు స్తంభానికంట అవి రుద్దుకుని సేద తీరటానికని గరుకు స్తంభాన్ని అయితే పెట్టారు. ఇక్కడ చూసినట్లయితే మంగళాద్రి నివాసుడైన లక్ష్మీ నరసింహస్వామి వారు ఊరేగటానికి రథాన్ని అయితే రెడీ చేశారు. ఇక్కడ మేమైతే పైకి వెళ్ళినప్పుడు స్వామివారి దర్శనం చాలా బాగా జరిగిందండి. ఇలా శంఖంతో మూడు సార్లు అయితే స్వామివారి నోట్లోకి నీళ్లు పోస్తూ ఉంటారు, ఈ పానకం అయితే పోస్తూ ఉంటారు రెండు సార్లు. మూడోసారి తీసినప్పుడు కొన్ని నీళ్ళు అయితే మిగిలి మనకు వస్తాయి. ఆ ప్రసాదం నీళ్ళని మన ఒక బిందెలో ఇచ్చి మనకిచ్చి పంపిస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. ఎన్నో లీటర్ల పా పానకం అయితే స్వామికి నివేదనగా జరుగుతూనే ఉంటుంది. ఇది కదండి అద్భుతం అంటే. మంగళగిరిలో ఆ దేవుడు ఉన్నాడు అని నిరూ నిరూపించడానికే స్వామి ఒక్కొక్క యుగంలో ఒక్కొక్కలాగా వస్తారన్నట్లుగా మనందరినీ కూడా అనుగ్రహించడానికి స్వామి ఆ పానకాల లక్ష్మీ నరసింహస్వామిగా ఆ కొండలో నిలిచి స్వయంగా పాలు ఆ పానకాన్ని తాగుతూ, అలాగే మనకి ఆ గుటకల సౌండ్ కూడా ఇటువరకు అయితే మా మా చిన్నప్పుడు మేము వెళ్ళేటప్పుడు మాత్రం స్వామివారి పక్క నుంచుని ఆ గుటకల శబ్దం కూడా ఎన్నిచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అవి అవి వినట్లేదండి, కానీ దగ్గరికి వెళ్ళనట్లేదు, కొంచెం యువతలే ఆపేసి అక్కడ నుండి పోస్తున్నారు. ఇదివరకు స్వాంతం లోపలికి వెళ్ళి స్వామివారి పక్కన నుంచుని ఈ శబ్దం అనేది వినేవాళ్ళము. ఇప్పుడు కానీ ఇప్పుడు కూడా వింటున్నారు, కానీ ఆ స్వామివారు మంత్రాలు చదువుతూ ఉన్నారు కాబట్టి ఆ గుటక శబ్దం వినపట్లేదు. కానీ అప్పట్లో గుటక శబ్దం అయితే మేము విన్నాము. అప్పుడు అర్చకులు ఒకళ్ళే ఉండేవాళ్ళు, ఆయన పోస్తూ ఇగోండి వినండి అని చెప్పి ఇన్ వినిపించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ వాళ్ళైతే ఇస్తున్నారు. కింద చూసినట్లయితే లక్ష్మీ నరసింహస్వామి వారు వేంచేసి ఉన్నారు. ఆ పక్కన మహాలక్ష్మి అమ్మవారు పక్కన వేయించేసి ఉన్నారు. ఆ తర్వాత ఇక్కడ చూసినట్లు ఇక్కడ నుండి కొండ మీద చూపిస్తాను. ఇక్కడ మెట్ల మార్గం కనపడుతుంది కదండి, పైన గండాలయ స్వామి వారు ఉంటారండి. అక్కడ ఒక పెద్ద దీపం ఉంటుంది, అక్కడ వెలిగిస్తూ ఉంటారు గండాలయ స్వామి దీపము. ఆ తర్వాత ఇదిగోండి ఇక్కడ నుండి ఘాట్ రోడ్డు, ఇటు నుండి పైకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటారు. అలాగే అమ్మవారు ఇక్కడ కూడా కొండ మీద స్వామివారి కన్నా హైట్లో లక్ష్మీదేవి స్వరూపంలో వేంచేసి ఉన్నారు కొండ. స్వామివారి యొక్క పానకం ఖరీదు బెల్లం పానకం అయితే ముప్పై రూపాయలు, అలాగే చక్కెర పానకం అయితే ముప్పై ఐదు రూపాయలుగా ధరగా నిర్ణయించారు. ఇక్కడ ఇస్కాన్ వాళ్ళు ఈ ప్రసాదాన్ని అయితే చేస్తూ ఉన్నారు, పానకం ప్రసాదాన్ని. ఇదివరకు యాభై రూపాయలు అయితే ఉండేదండి. తర్వాత అర్చన నివేదన టికెట్ పది రూపాయలు, అలా నలభై రూపాయలు అయితే స్వామివారి దర్శనం టికెట్టు. ఇలా పైకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని కిందకు కూడా అలానే రావచ్చండి. ఈ విధంగా స్వామివారి దర్శనం కూడా అయింది. ఆ తర్వాత గోపురాన్ని కూడా దర్శనం చేసుకోండి. అక్కడ స్వామివారిని గర్భాలయంలో దర్శనం చేసుకున్నట్లేనండి. ఆ గోపురాన్ని మనం దర్శనం చేసుకుంటే స్వామి గర్భాలయంలో వేయించేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆ దర్శనం చేసుకున్నట్లే. ఈ విధంగా ఆళ్వార్లు కూడా ఉంటారండి. ప్రహ్లాదుడు వారు అక్కడ వేయించేసి ఉంటారు లోపల. ఇగోండి ఇక్కడ చూసినట్లయితే ఇట్లా పైకి వెళ్ళాలి, అమ్మవారి రాజ్యలక్ష్మి అమ్మవారి సన్నిధికి వెళ్ళాలంటే ఇలా వెళ్ళాలి. ఇక్కడే ఆంజనేయ స్వామి వారు కూడా ఇక్కడ ఇలా వేయించేసి ఉన్నారు. అక్కడ ఏంటోనండి ఐదు రూపాయల బిళ్ళలు, రూపాయి బిళ్ళలు అన్నీ కూడా అంటించేశారు. ఈ కలియుగంలో మనందరినీ ఉద్ధరించడం కోసం లక్ష్మీ నరసింహస్వామి వారు మనందరి కోరికలు తీర్చడానికి ఆ మంగళగిరి క్షేత్రంలో వేంచేసి స్వయంగా పానకాన్ని నివేదనగా తీసుకుంటూ స్వామి మనకి ప్రసాదంగా ఇస్తున్న ఏకైక క్షేత్రం మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మాత్రమేనండి. అలాగే ఇక్కడ స్వామివారికి విశేషమైన కళ్యాణ మహోత్సవాలు, ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. రథసప్తమికి తొమ్మిది వాహ ఏడు వాహనాల్లో కూడా స్వామి దర్శనాన్ని ఇస్తూ ఉంటారు. మంగళగిరిలో లక్ష్మీనరసింహస్వామి కళ్యాణానికి లక్షలాది మంది వచ్చి స్వామి దర్శనం కోసం చేసుకుంటూ ఉంటారు. అంత గొప్ప క్షేత్రం ఈ మంగళగిరి. ఆ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
ఇక్కడ స్వామివారి గోపురం కూడా చాలా పెద్దదండి. ఇక్కడ కొండ మీద ఒక గృహలో శ్రీ అనంత పద్మనాభ స్వామి దర్శనం కూడా ఉంటుంది. చాలా బాగుంటారండి చూసినట్లయితే స్వామివారు సుందరమూర్తిగా ఆ విధంగా పద్మశయనం మీద నిద్రిస్తూ మనకి అనుగ్రహాన్ని ఇస్తున్నారు. శ్రీదేవి భూదేవి అమ్మవార్లు ఇద్దరూ కూడా పాదసేవలు చేస్తూ ఉండగా స్వామి అనంత శయనుడి మీద నిద్రించి మనకి దర్శనాన్ని అద్భుతంగా దర్శనాన్ని ఇస్తున్నారు స్వామివారు. చిన్న మండపం వల్లే ఉంటుందండి. ఆ ద్వారంలో నుండి లోపలికి వెళ్తే స్వామివారి ఆ దర్శనం అయితే అంగరంగ వైభవంగా జరిగింది. ఈ విధంగా ఈ విధంగా మేము హాస్పిటల్కి వెళ్ళి ఆ తర్వాత స్వామివారి దర్శనానికి కూడా వెళ్ళాము. ఈ విధంగా ఈ మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయితే చేసుకున్నాము. మనందరినీ కూడా ఉద్ధరించడానికి స్వామి మీలో ఎవరైనా సరే ఈ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానానికి వెళ్ళి ఉంటే ఆ మహిమను మీరు కూడా వీక్షించుంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేను మీ కామెంట్ తప్పకుండా చదువుతాను. మీరు మీలో ఇంకా ఎవరైనా వెళ్ళకపోతే తప్పకుండా మంగళగిరి వెళ్ళి పానకాల లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకుంటారని భావిస్తున్నాను. వెళ్ళటానికి మార్గము గుంటూరు నుండి లేదా విజయవాడ నుండి ఆటోలు, బస్సులు సౌకర్యం ఉంటుంది. అలాగే రే తెనాలి నుండి వచ్చేవారికి తెనాలి నుండి డైరెక్ట్ బస్సులు ఉంటాయి. ఈ సౌకర్యాలతో మీరైతే బస్టాండ్ దిగి నడుచుకుంటా ఆలయాన్ని దగ్గరకు వెళ్ళవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.